ఆలోచిస్తుంది, మాకు ఒక 100 రూపాయలు లాస్ అయినా ఒక 300 అన్నా వస్తాయి కదా అన్న ఉద్దేశంతో ఆఫర్ అనేది ఇస్తారు. ఇంకా అంతే, అంతకుమించి ఏమీ లేదు. శారీ అయితే ఇదండి, మంచి మెరూన్ కలర్ కాంబినేషన్, ఎక్సలెంట్గా ఉంది శారీ. మీరు బ్లౌజ్ డిజైన్ చేయించుకుంటే ఎక్సలెంట్గా ఉంటుంది. Thank you ma'am. ఓకేనా? ఈ శారీ ఇప్పుడు నేను 900 పెట్టి కొన్నాను ఆల్రెడీ. ఏమంటారు, అమౌంట్ పే చేసి వచ్చాను షాపింగ్ మాల్లో. వచ్చి ఇప్పుడు నేను ఏమంటారు, నా సిస్టర్కో, మా అమ్మకో, మా అత్తకో, ఇంకేమంటారు, నా పక్కన ఉన్న నైబర్స్కో, సిస్టర్స్కి ఎవరికో ఒకరికి చూపించి, ఏ ఆ శారీ 900 పెట్టి ఎందుకు కొన్నా, హాయ్ రా ప్రశాంతి, 900 పెట్టి ఎందుకు కొన్నా, ఆ చీర 500కే వస్తుంది అని అంటారు. అంటే వాళ్ళ చీరల విలువ తెలియని వాళ్ళైతే అలా అంటారు. ఓకే, చీరలు రెగ్యులర్గా కట్టుకునే వాళ్ళైతే అసలు ఆ మాట అనరండి. ఓకేనా? ఒకళ్ళ దగ్గర క్వాలిటీ చూసుకోవాలి, అమౌంట్ ఒక్కటే కాదు, క్వాలిటీ మెయిన్ ఇంపార్టెంట్. క్వాలిటీ చూసుకొని మాట్లాడాలి. ఓకే, నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి. ఇంకొక బ్యూటిఫుల్ శారీ, పర్పుల్ చూపించు. Purple, purple, wait wait ma'am, purple. This is the blouse. Okay, sarees గురించి తెలిసిన వాళ్ళైతే అలా మాట్లాడరు. మీ hair style super ma'am, thank you ma'am. Hair style super, కొంచెం కట్ చేయమంటే హెయిర్ ఏమంటారు హెల్దీ లేదని చాలా కట్ చేసింది ఇంకా, కానీ చాలా ఫ్రీగా ఉంది. ఇంకా ఇది వచ్చేసి బ్లౌజ్, శారీ అండి ఇది. దీనికి వచ్చేసి చెప్తున్నా అండి, పళ్ళు పాటికి అయితే డిజైన్ రాదు, ప్లెయిన్ వచ్చేసింది పైన వచ్చేసి, కానీ కింద స్టార్టింగ్ నుంచి డిజైన్ వచ్చింది. బై మిస్టేక్ శారీ వేసే వాళ్ళు బై మిస్టేక్లో ఇచ్చేసారు. ఇలా స్టార్టింగ్ నుంచి మనకి డిజైన్ అయితే వచ్చేసింది. స్టార్టింగ్ మన కట్టు చెంగు దానికేమో మెరూన్ కలర్, దానికేమో స్టార్టింగ్లో రాదు, ఇక్కడ వచ్చేస్తుంది. కలర్ కాంబినేషన్ ఎక్సలెంట్గా ఉంది, లైట్ వెయిట్ శారీ. ఇంకొక 1 లైక్ వస్తే మాత్రం గివ్ అవే అనేది చూపిస్తాను. నేను వేసుకున్న టాప్స్ కూడా ఉన్నాయి, రెగ్యులర్గా వేస్తున్నాను, చాలా బాగున్నాయి టాప్స్ అయితే, ఎక్సలెంట్గా ఉన్నాయి. నేను ఎందుకు చెప్పానంటే ఇంత ప్రైస్ చెప్పాను కదా, 500. ఓకే, అలా ఏంటి అంటే ఇంతకుముందు ఎందుకు చెప్పాను ఆ టాపిక్ అంటే చెప్తానండి. నా దగ్గర ఒక ఆమె జ్యువెలరీ కొన్నది. జ్యువెలరీ కొన్నాక ఏమవుతుంది, పోయి చూపించినాక అదే జ్యువెలరీ ఇంకెక్కడ ఆన్లైన్లోనే ఏమో తక్కువకు చూసిందంట. తక్కువ చూసి పక్కన వాళ్ళకి చూపిస్తే అంతే ఇది అంతే 500కే వస్తుంది అని అన్నదంట. అంటే ఎట్లా వస్తుందండి 500కి? క్వాలిటీ చూసుకోవాలి. క్వాలిటీ అదే పీస్ ఇప్పుడు మీషోలో 100 రూపీస్కే వస్తుంది, దాని క్వాలిటీ చూసుకోవాలి కదా. సో అలా అస్సలు ఇంకొకరిని బ్లేమ్ చేయకండి. అలా బ్లేమ్ చేయడం వల్ల మీకైతే ఏమీ రాదు. కుదిరితే నలుగురికి సహాయం చేయాలి కానీ ఇంకొకరిని బ్లేమ్ చేయడం వల్ల ఏమీ రాదు, ఓకేనా? మీరు ఒక్కరిని బ్లేమ్ చేస్తున్నారంటే తెలుసుగా, ఒక వేలు మీరు చూపిస్తుంటే 4,000 తిరిగి మనల్నే చూపిస్తాయి. అలా మీరు ఒక్కరిని బ్లేమ్ చేస్తున్నారంటే బయట 10 మంది మిమ్మల్ని బ్లేమ్ చేస్తుంటారు, అది గుర్తుంచుకోండి, అది పక్కా గుర్తుంచుకోండి, ఓకే. ఎప్పుడైనా ఏదైనా మనకి నచ్చి మనం కొనుక్కోవాలి అంతే. పక్క వాళ్ళది ఏముందండి, మస్తు సజెషన్స్ ఇస్తారు. అయ్యో ఈమెకి ఇంత తక్కువ ఇంత మంచి శారీ వచ్చిందా, అయ్యో ఎందుకు అని ఏమంటారు, ఎందుకు ఈమెకు రావాలి, వేరేదైనా వస్తుంది కదా అన్నట్టు చెప్తారు. అట్లా కుళ్ళుకునే వాళ్ళు కూడా ఉంటారు. ఇది ఒక బ్యూటిఫుల్ శారీ అండి, డోలా సిల్క్ ఫ్యాబ్రిక్. ఇక్కడ అంతా చూసారా, ఇలా ఫిష్ కలంకారీ ఫ్రైల్లో వస్తుంది. ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్నాయి ఈ శారీస్ వచ్చేసి అయితే బాగా ట్రెండ్ అవుతున్నాయండి, బాగా ట్రెండ్ అవుతాయి. మన దాంట్లో వచ్చేసి 799 సేల్ చేసాం కదా, 790. ఈ రోజు వచ్చేసి 699 free shipping, 699 free shipping, 700, 699 free shipping అండి. ఎక్సలెంట్గా ఉంది శారీ అయితే, చాలా బాగుంది. కట్టుకుంటే మంచి లుక్ వస్తుంది, కట్టుకుంటే మంచి లుక్ వస్తుందండి. కలర్ కాంబినేషన్ కూడా ఎక్సలెంట్గా ఉంది, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. 699 free shipping, 699 free shipping. ఇంకొకరేమో ఇంకెంతకు ముందుకు ఒక